Hi friends, welcome to Sujatha Tailoring channel. ఈ ఛానల్లో నెట్ వర్క్ బ్లౌజ్ అనమాట. ఇది ఎలా కటింగ్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేయాలి అనేది ఈజీ పద్ధతిలో ఉంటుంది. ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ని ఈ విధంగా కటింగ్ చేసుకుని ఇలా కదలకుండా ఇలా పిన్నుల సహాయంతో ఇలా నెక్ రౌండ్ పెట్టుకోవాలి. మనం normal neck round neck cutting చేసుకుంటాం కదా, ఈ విధంగా ఈ నెక్ రౌండ్ ఏ సైజ్ అయినా మనం నెక్ రౌండ్ ఫస్ట్ మనం కటింగ్ చేసేసుకోవాలి. తర్వాత ఈ నెక్ డిజైన్కి ఒకటి పావు ఇంచు ఇలా నెక్ రౌండ్ చుట్టూ ఇలా వదులుకుంటూ రావాలి. మొత్తం నెక్ అంతా ఒకటి పావు ఇంచుకి ఇలా మార్కింగ్ పెట్టుకుంటూ రండి. ఈ విధంగా ఇలా మార్కింగ్ పెట్టిన తర్వాత ఈ ఎక్స్ట్రా పీస్ని మనం కటింగ్ చేసుకోవాలి. అది ఎలాగో చూద్దాం. ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి ఎక్స్ట్రా పీస్ని, ఇలా మార్కింగ్ పెట్టిన పీస్ని. ఇప్పుడు ఈ పిన్నుల్ని తీసేసి ఈ పీస్ మనకి అవసరం లేదండి, ఇది పక్కన పెట్టేసేయండి. ఓకేనా? ఇప్పుడు ఈ పిన్నులు తీసి ఈ విధంగా ఎడ్జి వారా స్టిచ్ చేసుకోండి. ఇలా పాదమంచి పెట్టుకుని ఇలా స్టిచ్ చేయండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత సైడ్ కూడా మనకి లైనింగ్ మెయిన్ పీసు ఓపెన్ అవ్వకుండా ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఎగస్ట్రా పీస్ని నీట్గా కటింగ్ చేసుకోండి. తర్వాత ఇలాగ కాటన్ పీస్ని తీసుకోండి. కాటన్ పీసు మనకి నెక్ పీస్ అంటే క్రాస్ పీస్ అనమాట. కాటన్ది ముందే రెడీ చేసి పెట్టుకుని నెక్కి హెమ్మింగ్ చేయడానికి యూజ్ చేస్తాం కదా, నెక్ చుట్టూ పాదమంచి ఉండేలా ఇలా నెక్ రౌండ్ అంతా స్టిచ్ చేసుకోవాలి. ఈ పద్ధతిలో స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ భాగం ఈ ఫోల్డింగ్ ఉంది కదా, ఈ ఫోల్డింగ్ మధ్యకు ఉండేలా చూసి ఫోల్డింగ్ ఎంతైతే ఉందో అంతవరకు ఖర్చు వరకు ఫోల్డింగ్ చేసుకుంటూ ఈ పైన ఎడ్జి వారా స్టిచ్ చేసుకోవాలి. ఇది బ్యాక్ పార్ట్ డిజైన్ రెడీ చేసుకోవడానికి అనమాట. ఇలా ఎడ్జి వారా కరెక్ట్గా ఒకే సైజులో ఉండేలా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇలా ఎగస్ట్రా పీసు కటింగ్ చేసుకోవాలి. ఈ పద్ధతిలో కటింగ్ చేసుకుని మనకి చేతి కుట్టు కానీ మిషన్ కుట్టు కానీ వేసుకోవచ్చు. అయితే నేనైతే హెమ్మింగ్ చేతి కుట్టే వేస్తాను. ఇక్కడ ఇలా తీసుకుని ఇక్కడ ఖర్చు భాగం అంటే మనకి ఇలా ఫోల్డింగ్ పెట్టిన నెక్కి కాటన్ పీస్తో స్టిచ్ చేసాం కదా, ఈ భాగాన్ని ఇలా పై నుండి ఇలా చిన్న చిన్నగా చేతి కుట్టు కుట్టు వేసుకోండి. మొత్తం రౌండ్ అంతా హెమ్మింగ్ చేసుకోవాలి.
ముందే మనం హెమ్మింగ్ చేసుకుని తర్వాత నెక్ డిజైన్ చేయడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఓకేనా? ఈ పద్ధతిలో మొత్తం రౌండ్ నెక్ రౌండ్ అంతా ఇలా రావాలన్నమాట. ఇలా మిగిలిన భాగం అంతా ఈ పద్ధతిలో స్టిచ్ చేసుకోండి ఇలా. తర్వాత క్లాత్తో ఇలాగ థ్రెడ్స్ తయారు చేసుకోండి సన్నగా. ఇలా రెండు థ్రెడ్స్ని తయారు చేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత సూది దారం ఎనిమిది పేటల సూదికి ఇలాగ ఎనిమిది పోగులు వచ్చేలా చూసుకోండి. అంటే నాలుగు పోగులు ఎక్కిస్తే మనకి ఎనిమిది పోగులు వస్తుందన్నమాట. తర్వాత ఫ్రంట్ పార్ట్ ఇలా రెడీ చేసుకుని ఫ్రంట్ పార్ట్ కూడా హెమ్మింగ్ చేసేసుకుని నెక్కి ఇలా పెట్టుకోండి. ఇలా పై భాగం ఇలా ఉండేలా పెట్టుకోండి. ఓకేనా? ఇలా పెట్టుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ తీసుకుని back part shoulder joint front part కలిపి షోల్డర్ జాయింట్ చేసుకోవాలి. అది ఎలాగో ఇక్కడ హార్మోల్ రౌండ్ దగ్గర నుంచి ఇలాగా ఇక్కడ వరకు చెయ్యాలి. ఇక్కడ నెక్ దగ్గరకి నార్మల్గా ఒక కుట్టు వేసుకోవాలి. ఈ ఎగస్ట్రా పీసు ఇక్కడ నుంచి ఇలాగా రెండు కుట్లు వేసుకుని ఇప్పుడు ఈ పై భాగంలో ఇలా ఒక కుట్టు వేసుకోవాలి. ఎందుకంటే సాగిపోకుండా ఉంటుందన్నమాట ఇలా కుట్టేయడం వల్ల. ఓకేనా? సోలర్ దగ్గర ఇటు సైడు కూడా ఇక్కడ హార్మల్ రౌండ్, ఇక్కడ నెక్ నెక్ దగ్గర నుంచి కాకుండా ఇక్కడ ఎగస్ట్రా పీస్ను వదిలి ఇటు సైడ్ నుండి ఆర్మల్ రౌండ్ దగ్గర నుండి స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా ప్లెయిన్గా కుట్టేసుకోవాలి. ఇలా కుట్టేసుకొని సెకండ్ కుట్టు కూడా వేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు ముందు మనం థ్రెడ్స్ తయారు చేసి పెట్టుకున్నాం కదా, అవి ఎలా స్టిచ్ చేయాలి అనేది చూద్దాం. ఇప్పుడు ఎగస్ట్రా నెక్ భాగం దగ్గర ఫ్రంట్ పార్ట్ ప్లెయిన్గా వదిలాం కదా, ఆ భాగం దగ్గర స్టిచ్ చేయాలి. ఫ్రంట్ పార్ట్ నెక్ దగ్గర ఒక మార్కింగ్, తర్వాత మిడిల్లో ఒక మార్కింగ్ పెట్టాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఇక్కడ సెంటర్ చేసుకుని ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుని సేమ్ అదే విధంగా ఇటు సైడ్ కూడా ఫ్రంట్ పార్ట్ సోలర్ దగ్గర ఈ చివరిలో నెక్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. తర్వాత సెంటర్ ఒక మార్కింగ్ చేసుకోండి. ఇలా ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇలాగ మనం రెడీ చేసుకున్న థ్రెడ్ ఉంది కదా, ఈ భాగాన్ని ఇలా ఇలా పెట్టి సూది దారంతో కదలకుండా స్టిచ్ చేయాలి. ఇలా ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత ఇప్పుడు ఈ భాగాన్ని ఈ సూదికి పైకి ఈ విధంగా పై కింద నుండి పైకి తీసుకోండి. ఇలా ఇలా సూదిని పైకి ఇలా తీసుకోవాలి ఈ విధంగా. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇటు సైడు మనకి సోలర్ దగ్గర ఇలాగ ఉంది కదా, ఇటు సైడు పైనుంచి ఈ దారం ఇలా ఉండాలి. ఇలా పైనుంచి కిందకి సూదిని తీయాలి. ఇలా ఈ దారం కిందకు ఉండాలి. ఇలాగా చూసారు కదా, ఈ విధంగా రావాలి. చూడండి, ఇప్పుడు థ్రెడ్ వైపుకి తీసుకోవాలి. అది ఎలా అంటే థ్రెడ్ పై నుండి తీయాలి. ఇక్కడ చిన్నగా పావించుకి మార్కింగ్ పెట్టుకోండి. ఇప్పుడు చూడండి, ఇలా పైనుండి కిందకి దారం కోసం వచ్చి మనకి కిందకు ఉండాలి. ఇలా చూడండి, ఓకేనా. మళ్ళీ ఇటు సైడు ఇలా రావాలి. మళ్ళీ ఇటు సైడు ఇటు సైడు పైనుండి ఈ దారం కోసం ఇలా మనకి కిందకు ఉండాలి. ఇలా ఇలా ఉంటే ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి పావించు దూరంలో పైనుండి కిందకి తీసుకోవాలి. ఇలాగా ఇప్పుడు ఎలా వచ్చిందో అదే ఇక్కడ ఎంతైతే తీసుకున్నామో అంతే లెంత్తో ఇటు సైడు కూడా ఇక్కడ తీసుకోవాలి. పైనుండి కిందకి దారం కోసం మాత్రం కిందకే ఉండాలి ఎప్పుడు, ఓకేనా. అలా అయితే మీకు కుట్టు నీట్గా వస్తుంది, ఒకే లెవెల్లో ఉంటుంది అల్లికంతా. ఇలా ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి పావించు కంటిన్యూ చేస్తూనే ఉండాలి. పావించు పావించు గ్యాప్ ఇచ్చుకుంటూ ఇలా పైనుంచి తీసుకుంటూ ఇలా తీసుకోవాలి. ఈ విధంగా చూడండి, ఇక్కడ పైనుండి కిందకి సూది భాగం పైనుండి కిందకి, దారం కింద భాగంలో ఉండాలి, పైన సూది పైన వేయకూడదు. ఇలా మొత్తం అంతా ఇదే సైజులో చూసుకుంటూ స్టిచ్ చేయాలి. నెక్ భాగం వైపు పావించి తీసుకుంటే అలా ఇక్కడికి వచ్చేటప్పటికి మనకి థ్రెడ్ వైపుకి తగ్గించుకుంటూ రావాలి. అంటే థ్రెడ్ని మనం తయారు చేసుకున్న థ్రెడ్ ఉంది కదా క్లాత్, ఆ థ్రెడ్ని టైట్గా పట్టుకోవాలి, లూజ్ ఇవ్వకూడదు. అలా అయితేనే మనకి నెక్ రౌండ్ వస్తుంది వచ్చేలా చూసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. మొత్తం అంతా ఇదే పద్ధతిలో పైనుండి ఇలా తీసుకోవాలి, ఓకేనా. ఇలా నెక్ వైపు పైనుండి కిందకి తీసుకుంటాం కదా, పావించు గ్యాప్ ఇచ్చుకోవాలి. అలాగే ఇక్కడ కరెక్ట్గా ఇలా చూసుకుంటూ అల్లిక నీట్గా వచ్చేలా చూసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. అలా అయితేనే మనకి పర్ఫెక్ట్గా కుట్లు నీట్గా కనిపిస్తాయి. ఎగుడు దిగుడు రాకుండా చూసుకోండి, దగ్గరికి అయిపోనివ్వకూడదు. థ్రెడ్ మాత్రం వదలకూడదు, టైట్గా పట్టుకోవాలి. అలా అయితేనే నీట్గా వస్తుంది, లేదంటే నుడతల కింద వచ్చేస్తుంది, నెక్ రౌండ్ నీట్గా రాదనమాట. ఇలా ఓకే ఫ్రెండ్స్, మీరు ఇంతవరకు లైక్ చేయకపోతే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి యూజ్ అవుతే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలా చూడండి, తర్వాత ఇక్కడ పైనుంచి ఇలా తీసుకున్నాం కదా, ఈ చివరిలో మొత్తం మనకి ఇలా స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత మధ్య భాగంలో సూదికి దారం అయిపోతుంది కదా, అలాంటి అప్పుడు ఎలా తీసుకోవాలి అనేది మళ్ళీ సూదికి దారాన్ని తీసుకుని తర్వాత మళ్ళీ మనం కంటిన్యూ చేసుకోవాలి. అది ఎలాగో చూద్దాం. ఇలా పూర్తయిపోయింది. ఇక్కడ ముడి వేసుకుని తర్వాత థ్రెడ్ని తీసుకోవాలి. ఇలా చూడండి, ఇలా ముడి వేసుకోవాలి. ఓకేనా. తర్వాత సూది దారం ఇలా తీసుకుని మళ్ళీ మనం ఎక్కడైతే ముడి వేసామో అక్కడ నుండే తీసుకోవాలి, పైకి కింద నుండి పైకి తీసుకోవాలి. ఇలా తీసుకుని మళ్ళీ సేమ్ మనం ఫస్ట్ ఎలా అయితే స్టిచ్ చేసుకుంటూ వచ్చామో అదే విధముగా ఇలా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఈ చివరిలో సోలార్ దగ్గరికి వచ్చేటప్పటికి జాయింట్ చేయాలి కదా, అది ఎలా చేయాలి అనేది చూడండి. ఇలా తీసుకోండి. ఇలా తీసుకుని ఈ చివరిలో అటు సైడ్ మనం మార్కింగ్ పెట్టాం కదా, అదే మార్కింగ్ దగ్గర ఈ థ్రెడ్ రావాలన్నమాట. ఇటు సైడు ఈ మార్కింగ్ పై ఇలా థ్రెడ్ వచ్చేలా చూసుకుని కదలకుండా సూది దారంతోనే ఇలాగ కుట్టాలి. ఇలా కుట్టిన తర్వాత ఎగస్ట్రా థ్రెడ్ను కటింగ్ చేసుకోండి. తర్వాత సెకండ్ థ్రెడ్ని కూడా మనం ఈ విధంగానే స్టిచ్ చేయాలి. అది ఎలాగో ఫస్ట్ మనం ముందు ఎలాగైతే స్టిచ్ చేసామో అదే విధంగా దీని పక్కన థ్రెడ్ తీసుకుని ఇక్కడ పాయింట్ మనం మార్కింగ్ పాయింట్ పెట్టాం కదా, ఈ చివరిలో కదలకుండా ముందు ఈ విధంగా స్టిచ్ చేసుకోండి. ఇలా చేసిన తర్వాత సూదిని కింద నుంచి పైకి తీసుకోవాలి. తర్వాత ఇలా పైనుంచి కిందకి తీసుకుంటూ ఇటు సైడ్ పైనుంచి తీసుకున్నాం కదా, అలాగే ఇక్కడ కూడా పైనుంచి కిందకి తీసుకుంటూ రావాలి. పావించు పావించు గ్యాప్ ఉంచుకుంటూ థ్రెడ్ వైపునేమో థ్రెడ్ని టైట్గా పట్టుకోవాలి. నెక్ వైపునైతే థ్రెడ్ని పట్టుకునే అవసరం లేదు, మనం దగ్గరికి ఏం తీయనవసరం లేదు. పావించు పావించు గ్యాప్ వదులుకుంటూ ఇలాగా సేమ్ ఒకే సైజులో
ఒకే సైజులో వచ్చేలా ముందు భాగం ఎలాగైతే స్టిచ్ చేసామో అదే విధంగా ఈ మొత్తం రౌండ్ అంతా మొత్తం కంప్లీట్ చేసుకోండి. ఇలా చూసుకుంటూ నెమ్మదిగా స్టిచ్ చేసుకుంటే, ఇలా స్టిచ్ చేసేటప్పుడు ఇలా కరెక్ట్గా చూసుకోవాలి, ఏమి టైట్గా కట్ట దారాన్ని లాక్కూడదు, అలాగే థ్రెడ్ని లూజ్గా వదిలేయకూడదు. అలా అయితేనే నీట్గా వస్తుంది. మీకు ముమ్మారు చెప్పడం ఎందుకంటే ఇక్కడ అల్లిక ఈజీగానే ఉంటుంది, మీరు పట్టుకునే విధానం తేడా వస్తే ఇక్కడ నెక్ దగ్గరకు వచ్చేటప్పటికి ఉగ్గులుగా వచ్చేస్తుంది అనమాట. అలా రాకుండా చూసుకోవాలి. చివర్లో ఇక్కడ సోలార్ జాయింట్ దగ్గర ఇలా బయటకు రాకుండా ఇలా సూది దారంతో ఇలాగ చిన్నగా కుట్టేసుకోండి ఇటు సైడు. అలాగే ఇటు సైడు కూడా అదే విధంగా కుట్టేసుకోవాలి.
ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్కి ఉండే వైపుకి తిప్పుకుని వేసుకోవాలి. ఓకేనా? ఇలా నెక్ రెడీ అయింది కదా. అదేవిధంగా నేను హ్యాండ్స్ కూడా ఇలా రెడీ చేసుకున్నాను. ఈ హ్యాండ్స్ ఎలా రెడీ చేసుకోవాలి అనేది చూపిస్తాను చూడండి. ఇక్కడ రన్నింగ్లోనే వస్తుంది క్లాత్. ఇది థ్రెడ్ ఏమి అటాచ్ చేయని అవసరం లేకుండా ఇలా నీట్గా మనం మధ్యలో స్టిచ్ చేసుకోవచ్చు. అది ఎలాగో చూద్దాం. ఫస్ట్ లైనింగ్కి ఇలాగా వన్ ఇంచ్ గ్యాప్ వదులుకొని ఖర్చు భాగం వదిలేసి పై భాగంలో వన్ ఇంచుకి ఇలాగ లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి హ్యాండ్ లూజ్ ఉంటుంది కదా, blouse hand loose loose marking చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకుని పైకి హాఫ్ ఇంచు ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ భాగాన్ని ఇలా ఫోల్డింగ్ని ఇలా పెట్టి ఈ లైన్పై ఇలా అంటే మనకి సెకండ్ భాగం వైపు కూడా ఇలా లైన్ వస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఈ భాగంపై మనం మెయిన్ పీస్ ఇలా కింద పెట్టుకుని ఇక్కడ లైన్ కనిపించేలా పెట్టుకోవాలి. మెయిన్ పీస్ లైనింగ్ని ముందు స్టిచ్ చేయకూడదు. ఇప్పుడు ఫస్ట్ ఇక్కడ ఈ లైన్ అంటూ ఒక కుట్టు వేసుకోండి. ఈ లైన్ ఎంతవరకు పొడవుందో అంతవరకు కుట్టేసుకోవాలి. ఇలా ఇలా చూసుకుంటే ఇక్కడ వరకు స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఒక రెండు కుట్లు అంటే పావించు, ఇలా పావించుకి మళ్ళీ ఒక కుట్టు వేసుకుని ఇక్కడ కుట్టు ఉంది కదా, ఈ పాదం ఒక ఎడ్జి ఉంటుంది కదా, ఎడ్జి దాటకుండా కుట్టేసుకోవాలి. ఈ చివరిలో ఇలా కుట్టేసుకోండి. తర్వాత ఇలా మనం వేసుకున్న కుట్లు ఇంత దగ్గరికి రావాలన్నమాట. ఇలా వచ్చిన కుట్టుకి సెంటర్ చిన్న కటింగ్ ఇచ్చుకుని ఇప్పుడు కత్తెరతో ఇలాగా కటింగ్ చేసుకోండి. ఈ చివరి వరకు ఇలా కటింగ్ చేసుకోవాలి. నెమ్మదిగా కటింగ్ చేసుకోవాలి, ఎందుకంటే కుట్టు చాలా దగ్గరికి వేస్తాం కదా, అలాంటప్పుడు ఏమవుతుందంటే విడిపోయే అవకాశం ఉంటుంది. ఓకేనా? ఈ చివరిలో చిన్నగా కట్స్ ఇచ్చుకోండి. ఈ చివర కూడా ఇటు సైడ్ కూడా అలాగే కటింగ్ చేసుకుని ఈ చివరి భాగంలో చిన్న కట్ ఇచ్చుకోండి. ఇలా ఇచ్చుకున్న తర్వాత ఈ భాగాన్ని ఇలా రివర్స్ చేసుకోండి. ఇలా రివర్స్ చేసుకుని ఈ పై భాగంలో ఇలా రివర్స్ చేసుకున్న తర్వాత ఈ పై భాగంలో ఇలా ఫోల్డింగ్ ఎడ్జి ద్వారా స్టిచ్ చేయండి. ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకుని ముందే మనం ఇలా రివర్స్ చేసుకున్న భాగం ఉంది కదా, ఈ లైన్ని ఇలా స్టిచ్ చేసుకోవాలి ఈ చివరి వరకు. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇటు సైడ్ కూడా లైనింగ్ ఎడ్జి వార స్టిచ్ చేయాలి. లైనింగ్ బయటకు రాకుండా చూసుకుంటూ స్టిచ్ చేసుకోండి. ఓకేనా? ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఈ చివరిలో ఇలా ఫోల్డింగ్ చేసుకుని పాదమంచి వెడల్పు పెట్టుకుని స్టిచ్ చేసుకోండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు ఎగస్ట్రా పీస్ని ఇలా హ్యాండ్ రౌండ్ కూడా కుట్టుకుని కటింగ్ చేసుకోండి. ఇప్పుడు ఈ భాగం సూది దారం తీసుకుని ఇక్కడ ఈ చివరిలో ఇలా కింద నుంచి పైకి తీసుకోవాలి ఫస్ట్, తర్వాత పైనుంచి కిందకి. సేమ్ మనం బ్యాక్ పార్ట్ ఎలా అయితే స్టిచ్ చేసామో అదే విధంగా ఇక్కడ కూడా అలాగే స్టిచ్ చేయాలి. హ్యాండ్ చివరి వరకు కూడా ఇదే విధంగా కంప్లీట్ అయ్యే వరకు ఇలా. ఇదైతే మనకి సాగే అవకాశం ఉండదు, ఎందుకంటే మనకి హ్యాండ్ తీసుకున్నాం కదా, నెక్కకైతే థ్రెడ్ తయారు చేసుకున్నాం, దీనికైతే అవసరం లేదు. ఇలా మొత్తం అంతా రెడీ చేసుకోండి. ఇలా మొత్తం అంతా రెడీ అయిన తర్వాత ఈ విధంగా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత అందంగా ఉందో హ్యాండ్ డిజైన్ కూడా ఇలా రెడీ చేసుకున్న తర్వాత. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.